పోలవరం నిర్వాసిత గిరిజనులకు అంత్యోదయ పథకం కింద బియ్యాన్ని ఇవ్వనున్నట్లు పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తాము క్షేత్రస్థాయిలో చూపిన కొన్ని సమస్యలను పరిష్కరించేందుకు యత్నిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఏలూరులోని are and B అతిథి గృహంలో కూటమి నేతలతో మంత్రుల సమావేశం అయ్యారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలన్నదే తమ లక్ష్యమని మరో మంత్రి పార్థసారథి అన్నారు.
పోలవరం ఆర్ఎన్ఆర్ కాలనీస్ సందర్శించి అక్కడ ప్రత్యేకంగా ఎవరైతే గిరిజనులు పాపం ఆ పోలవరం ప్రాజెక్టు కోసం వాళ్ళ భూములు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పి వచ్చారో, నివసిస్తున్నారో వాళ్ళందరికీ కూడా అంత్యోదయ పథకం కింద ముప్పై ఐదు కిలోల బియ్యం పథకం పంపిణీ చేసేటట్టు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులందరూ కూడా అందించడానికి కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ముందుగా పోలవరం నియోజకవర్గంలో, ఎందుకంటే పాపం వాళ్ళు ఒక అంకిత భావంతో వాళ్ళు మైదాన ప్రాంతాల్లోకి వచ్చి నివసిస్తున్నారు. అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ గారిని కూడా ఇప్పుడే నేను రిక్వెస్ట్ చేశాను. అక్కడ ఉన్న వసతుల గురించి క్షేత్రస్థాయిలో ప్రత్యేకంగా మేము పర్యటించినప్పుడు వాళ్ళకి ఇంకా మెరుగైన సేవలు అందించడానికి మేము చేయాల్సిన కార్యక్రమం ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా చేస్తాం.
జూన్ మాసంలో తల్లి దీవెన కార్యక్రమం కూడా ప్రారంభించబోతా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్తో పాటు కలిసి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఏ ఒక్కటి కూడా వదిలే ఆలోచన ప్రభుత్వానికి లేదు, తప్పకుండా నిలబెట్టుకుంటాం.